అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. రుద్రో బహుశిరా బభ్రుః విశ్వయోనిఃశుచిశ్రవాః అమృతః శాశ్వతః స్థాణుః వరారోహో మహాతపాః. ఓం రుద్రాయ నమః. భక్తులను ఆనంద బాష్పపూరితులను చేయువాడు. తన దివ్య చేష్టల చేతను సుందర మూర్తి చేతను భక్తుల మనస్సులను కరగించి వారు సంతోషపరవశులై ఆనంద బాష్పములు రాల్చునట్లు చేయువాడు. రోదయతీతి రుద్రః అని వ్యుత్పత్తి. ఓం బహుశిరసే నమః. అనేకములైన శిరస్సులు కలవాడు. ఈ నామమును బట్టి సహస్రశీర్షా పురుషః అని పురుష సూక్తమునందు వర్ణింపబడిన విశ్వరూపమును దాల్చినవాడు అని అర్థము. శ్రీ మహావిష్ణువే భూభారము ధరించుటకై 1000 పడగలతో ఉన్నాడని భావించవలెను. ఓం బభ్రవే నమః. అనంత స్వరూపుడై భూమిని మోయువాడు. ఓం విశ్వయోనయే నమః. తననాశ్రయించిన వారిని తనతో చేర్చువాడు. విశ్వేషాం యోనిః విశ్వయోనిః. అనంత రూపముతో సర్వసాధారణముగా భూమిని ధరించుచు భక్తులందరిలో సంశ్లేషమును కలిగించును కనుక పరమాత్మ విశ్వయోనిః.
ఓం శుచిశ్రవసే నమః. భక్తితో చెప్పిన మాటలను వినువాడు. శుచీని శృణోతి ఇతి శుచిశ్రవాః. భక్తుల యొక్క పవిత్రములైన మాటలను శ్రద్ధగా తన చెవులను అప్పజెప్పి ఆలకించును. క్షీరసాగరములో శయనించియుండు భగవంతుని యోగ నిద్ర నిజమైన నిద్ర కాదు. ఏ భక్తుడు తనను పిలుచునాయని సావధాన చిత్తుడై చెవులను ప్రతీక్షించుచుండును. ఓం అమృతాయ నమః. భక్తులకు అమృతము వలె నుండువాడు. తనను అనుభవించు భక్తులకు అత్యంత మధుర భావమును కలిగించుట చేతను వారికి జరామరణములు తొలగించుట చేతను, ఎంత కాలము అనుభవించినను తృప్తిని ఈయకపోవుట చేతను భగవంతుడు అమృతః అనబడుచున్నాడు. ఓం శాశ్వతస్థాణవే నమః. అనిత్యముగాని నిత్యభోగుడై ఉండువాడు. శాశ్వత స్థాణుః ఈ రెండు శబ్దములు కలిసి ఏకసమాసమైనది ఈ నామము. స్వయముగా నిత్యమై తనను అనుభవించు వారిని వేరు చేయుటకు వీలు లేకుండా స్థిరమగుటచే ఈ శాశ్వత స్థాణు పదము భగవంతునకు సార్థకమైనది. ఓం వరారోహాయ నమః. అతి మహత్తరమగు పురుషార్థమయ్యుండువాడు, అత్యుత్తమమైన ఆరోహ. ముముక్షువులకు లభ్యమైన భగవత్ సాన్నిధ్యము గల శ్రీవైకుంఠ దివ్యలోకము సృష్టి ప్రళయములకు ఆస్పదమైన ప్రకృతి మండలమునకు అవతలిదిగా నిరూపితమైనందున అచటికి చేరిన వారికి పునరావృత్తి లేదు అని, ఆ దివ్యలోకము పరమానందప్రదమని వరారోహ అను పదముచే సూచించబడినది. పరమాత్మ స్వరూపము పరము, వ్యూహము, విభవము అని మూడు విధములుగా పాంచరాత్ర శాస్త్రమందు విభజింపబడినది. వరారోహ అను నామము వరకు అన్ని నామములు తరచుగా పరమాత్మ యొక్క పరత్వమును చెప్పినవి. పరవాసుదేవ ఇతడు సర్వోన్నతుడు, పరంధాముడు మరియు వైకుంఠములో నివసించే మూలస్వరూపుడు. వ్యూహరూపాలు: వాసుదేవ జ్ఞానము, శక్తి, బలము, ఐశ్వర్యము, వీర్యము, తేజస్సు అనే ఆరు గుణములతో కూడిన రూపము. సంకర్షణ సృష్టికి కావలసిన జ్ఞానము మరియు బలములను ప్రసాదించే రూపము. ప్రద్యుమ్న సృష్టి యొక్క ఐశ్వర్యము మరియు క్రియకు బాధ్యత వహించు రూపము. అనిరుద్ధ స్థితి మరియు రక్షణ కార్యములను చేపట్టును. ఇక్కడ నుండి కొన్ని నామములు సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ వ్యూహరూపముల స్వరూపము చెప్పబడుచున్నవి. ఓం మహాతపసే నమః. పూజ్యమైన జ్ఞానము కలవాడు. ప్రళయ రూప సంహారమునకు తగిన జ్ఞానగుణము ఈ నామములో తెలుపబడిన. జ్ఞానము, బలము ప్రధాన గుణములు ఈ సంకర్షణ రూపము. జై శ్రీమన్నారాయణ.